నిన్నటి రోజున ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ జరిగిన బాంబు పేలులు సంగతి అంతా వినే ఉంటారు. ఇది దీని గురించి ఇంకా ఎక్కువగా చెప్పి మిమ్మల్ని విసిగించదలుచుకోలే. కానీ what next? ఇప్పుడు మన దేశానికి కావాల్సింది మన దేశాన్ని రక్షించుకోవటానికి. ఇప్పుడు చూసారా పాకిస్తాన్ కొత్త ఎత్తుగడ ఎలా వేసిందో. పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు పంపించట్లా, భారతదేశంలో ఉన్న వాళ్ళ మతస్థులనే ప్రేరేపించి, పాపం వాళ్ళంతా మంచివాళ్లే, నేను 100% అగ్రి చేస్తాను. మన దేశంలో ఉన్న ముస్లిమ్స్ అంతా కూడా చాలా మంచివాళ్ళు, మనతో పాటు బాగా కలిసిపోయేవాళ్ళే. కానీ అలాంటి వాళ్ళని కూడా చెడగొట్టి వాళ్ళ మైండ్ మొత్తం ఖరాబ్ చేసి వాళ్ళని మన దేశస్తుల మీద, మన దేశం మీద దాడి చేయటానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారంటే అంత ప్రయత్నం చేయటం మూలంగానే ఒకప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు చేసే కార్ మెకానిక్లు, మోటార్ సైకిల్ మెకానిక్, ఆడు ఈడు అలాంటి వాడిని వదిలేసి ఇప్పుడు ఎక్కడా ఎవరికి అనుమానం రాని విధంగా డాక్టర్లు ఎంతమంది, 5 డాక్టర్లు అండి, క్వాలిఫైడ్, హైలీ క్వాలిఫైడ్, వాళ్ళు బ్రెయిన్ వాష్ చేశారు. మరి అలాంటి డాక్టర్ని క్వాలిఫై చేసి వాళ్ళని టెర్రరిస్టులుగా మార్చేసి వాళ్ళ చేత పరిశోధన చేయించేసి ఆముదపు గింజల పైన ఉన్న తొక్కుతో, ఏమండి మన ఆముదాల వసలో ఉంటే ఆముదం, ఆ ఆముదపు గింజల యొక్క తొక్కుతో ఈరోజు భారతదేశాన్ని నాశనం చేయడానికి కొన్ని వందల శవాలు లేవటానికి వాళ్ళ చేత పరిశోధించి ఆ యొక్క దీంతో దేశాన్ని నాశనం చేసే విధంగా వాళ్ళు ప్రేరేపించిందంటే ఏమనుకోవాలండి? మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎందుకంటే మనమంతా కూడా ఒక సైనికులుగా మారాలి. ప్రతి ఒక్క మనిషి కూడా సైనికుడిగా మారాలి. అన్నీ అలా అని చెప్పేసి మీరు వెళ్ళి ఏమైనా కొట్టేయటం నరికేయటం కాదు. మీ పక్కన ఏం జరుగుతున్నది అని గమనిస్తూ ఉండండి. మీ పక్కింట్లో ఎవరున్నారు, మీ ఎదురింట్లో ఎలా ఉన్నారు, ఇటు పక్క వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ యొక్క అనుమానాస్పదంగా ఏమైనా ఉంటే మాత్రం దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి మీరు ఇన్ఫార్మ్ చేయండి. నాకు అతని యొక్క కదలిక మీద నాకు అనుమానంగా ఉంది అంటే, అవకాశం ఉంటే మీరు కనుక అజిత్ దోవల్ కనుక చిన్న మెసేజ్ పెట్టినా సరే they will take care of it. ఇప్పుడు సాధారణంగా అంటే పల్లెటూరులో కూడా ఇదేదో సిటీలకి పరిమితం కావాలి. ఈ స్లీపర్ సెల్స్ అంతా ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న, ఎవరికి అనుమానం రాదు, చిన్న చిన్న పల్లెటూర్లకి ఇక్కడికి అక్కడికి ఎక్కడ పడితే అక్కడే అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు ఏంటంటే కొంత ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వారికి అవసరం వచ్చినప్పుడు వీడిని ప్రేరేపించి, ఇదిగో నువ్వు వెళ్ళి అక్కడ బాంబు పెట్టేసా, నువ్వు వెళ్ళి వీడికి షెల్టర్ రా ఇలా చెప్తున్నారు. కాబట్టి మన దేశాన్ని రక్షించుకోవాలంటే మనం ప్రతి ఒక్కరం కూడా సైనికుల్లాగా లేకుంటే గూఢాచారి 116 లాగా ప్రవర్తిస్తూ మన చుట్టుపక్కల ఏం జరుగుతున్నది, ఎక్కడ అనుమానాస్పదంగా ఉంటే మాత్రం దాని గురించి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం మన కర్తవ్యం. జై హింద్. మరి.